అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల మార్చి జీతాలు బిల్లుల్లో మనకి కదలిక వచ్చింది. వీరికి రేపు ఉదయం నుంచి జమ అనేది ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అలాగే మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనకి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ సంబంధించినటువంటి ఈ వర్క్, ఫైనాన్షియల్ ఇయర్ వర్క్ ఉన్న కారణంగా మనకి బిల్లుల్లో నిన్న ఉదయం నుంచి ఎటువంటి కదలిక లేదు. అయితే ఈరోజు సాయంత్రం నుంచి, ఇప్పుడు 9 గంటల సమయం నుంచి మనకి ఈ బిల్లులన్నీ కూడా మనకు ఉద్యోగులకు సంబంధించి బిల్లులన్నీ మనకి ఈకుబేర్కి వెళ్ళడం జరిగింది. అయితే దాదాపుగా అన్ని శాఖలు, అన్ని రకాల ఉద్యోగులకు సంబంధించి బిల్లులన్నీ కూడా మనకి ఈకుబేర్కి వెళ్ళున్నాయి. ఎవరైతే ఈకుబేర్కి వెళ్ళాయో ఆ బిల్లన్నీ కూడా మనకి రేపు ఉదయం నుంచి జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రానికి దాదాపుగా ఈ బిల్లుల్లో కదలిక వచ్చిన అందరికి కూడా మనకి ఈ జీతాలు జమ కావడం అవకాశం ఉంది. అయితే పెన్షనర్స్ విషయానికి వస్తే పెన్షన్ బిల్లు మాత్రం bill return to DDO as per article number 39 and 50 of the AP Financial Code volume 1. దీనికి సంబంధించి రీజన్ చూపుతూ ఆ డీడీఓలకి రిటర్న్ చేశారు. వీటిని రేపు వర్కింగ్ అవర్స్లో 10 గంటల సమయంలో ఎస్టీఓలు దాన్ని మళ్ళా రీసబ్మిట్ చేసే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి పెన్షనర్లు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం ఈ ఎస్టీఓలు ఓపెన్, డీడీఓలు మీకు ఓపెన్ అయిన వెంటనే దీనికి సంబంధించి బిల్ని రీసబ్మిట్ చేసి ఈ ఆర్టికల్ 39, 50లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా మళ్ళా ఈ బిల్ని రీసబ్మిట్ చేయడం జరుగుతుంది. వెంటనే అవి మళ్ళీ ఈకుబేర్కి వెళ్ళడం జరుగుతుంది. పెన్షనర్స్ కూడా రేపు సాయంత్రానికి ఈ బిల్లుల్లో కదలిక వచ్చి పెన్షన్లు కూడా జమ కావడం అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది.